Hello everyone, welcome to Shopping Things channel. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లో కాస్ట్ కంచిపట్టు శారీస్ చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా మ్యారేజెస్కి అండ్ ఆల్సో పెట్టుబడికి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి అండ్ ఆల్సో గ్రాండ్ లుకింగ్లో ఉన్నాయి. చా లెహెంగా స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వైడ్ కలెక్షన్, వైడ్ వెరైటీస్ ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఒక single sari, twelve ninety nine rupees నుంచి and also sixteen ninety nine different price రేంజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ నెక్స్ట్ లెవెల్ శారీస్ అని చెప్పొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అన్నీ మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. కంచి పట్టులో ఇక్కత్ పట్టు అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ అయితే రీజనబుల్, చాలా గ్రాండ్ ఉన్నాయి శారీస్ మాత్రము. అండ్ ఆల్సో మీరు చూస్తే ఇట్లా మంచి బాక్సెస్లో పెట్టున్నాయి అన్నమాట స్టోర్లో. బిగ్ బార్డర్ శారీస్ మ్యాక్సిమం చూసినాయి కాపర్తో ఉన్నాయి, సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్స్తోనైతే ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కూడా చాలా వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కొన్ని ఏమో టిష్యూ ఉన్నాయి అండ్ కొన్ని ఏమో లైక్ సింగిల్ కలర్తో ఉన్నాయన్నమాట. కానీ నేను చూసినంత వరకు మ్యాక్సిమం కలెక్షన్ కాంట్రాస్టే ఉన్నాయి శారీస్. మంచి డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అన్ని న్యూ వెరైటీస్ అనిపించింది నాకైతే. బేసిక్ ఏంటంటే లో కాస్ట్లో గ్రాండ్ శారీస్ అని చెప్పొచ్చు. చాలా చాలా గ్రాండ్ ఉన్నాయి, చూడ్డానికి మాత్రము చాలా గ్రాండ్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే ఏదైనా కొత్త వీడియో పెట్టగానే మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. మ్యాక్సిమం సేల్ కానీ ఆఫర్ కానీ ఏదైనా రన్ అవుతుంటే ఇమీడియట్గా మన ఛానల్లో పెడుతూ ఉంటాను అనమాట. అన్ని హోల్సేల్ స్టోర్స్ నుంచి, షాపింగ్ మాల్స్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. మ్యాక్సిమం డైలీ వస్తాయి అన్నమాట వీడియోస్. సో చూసి అయితే ఎంజాయ్ చేయండి. చాలా మంచి కలెక్షన్, మంచి స్టోర్లో ఉన్న కలెక్షన్ మీకు చూపిస్తాను. సో that మీకు కూడా ఐడియా ఉంటుందన్నమాట, ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఏంది అండ్ స్టోర్స్లో ప్రెజెంట్ రన్నింగ్ ఉన్న కలెక్షన్ ఏంటో మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో ఏదైనా శారీ నచ్చితే కనుక స్టోర్కే వెళ్ళి పర్చేస్ చేయాలండి. మ్యాక్సిమం ఏంటంటే సిఎంఆర్ షాపింగ్ మాల్ హైదరాబాద్లో చాలా ప్లేసెస్లో అవైలబుల్ ఉంది అండ్ ఆల్సో ఆల్ ఓవర్ తెలంగాణలో. సో మీకు దగ్గరలో ఉన్న ఏ బ్రాంచ్ అయినా విజిట్ అవ్వండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే సేమ్ కలెక్షనే ఉంటుందండి. ప్రతి స్టోర్లో మ్యాక్సిమం సేమ్ కలెక్షనే అవైలబుల్ ఉంటుంది. జస్ట్ కలర్ వేరియేషన్ కానీ డిజైన్స్ అలా డిఫరెంట్ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అయితే అన్ని స్టోర్స్లో సేమ్ ఉంటుంది. కానీ చాలా బాగున్నాయి శారీస్ మాత్రము, బాక్స్లో పెట్టి ఉన్నాయి. రీజనబుల్ అనిపించింది నాకైతే. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి సింగిల్ శారీ అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. అది కూడా బిగ్ బార్డర్ శారీస్, లెహెంగాస్కి కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా అనిపిస్తాయి అన్నమాట లెహెంగాస్కి. ఫెస్టివ్ సీజన్ కోసము, అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్కి లేకుంటే మ్యారేజెస్లో పెట్టుబడి కోసమైనా ఎవరైనా రీజనబుల్ కాస్ట్లో చూస్తున్నారు, కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలి, దగ్గర వాళ్ళకి పెట్టాలి అంటే మాత్రము విత్ the best saris అని చెప్పొచ్చు. మంచి బ్రైట్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ సారీ చాలా క్లియర్గా చూపించాను. అంటే బేసిక్గా అన్నీ చూపించడం పాసిబుల్ అవ్వదు. సో నాకు ఏదైతే నచ్చిందో అవైతే నేను మీకు జస్ట్ ఒక ఓపెన్ చేసి చూపించాను అన్నమాట. ఇదైతే చాలా బ్రైట్ ఉందన్నమాట. బేసిక్గా రెడ్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంటుంది ఎప్పుడు. టొమాటో రెడ్ చాలా బ్రైట్ ఉందన్నమాట. లైక్ బ్రైడ్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా ట్రై చేయొచ్చు. అండ్ ఇదైతే సిక్స్టీన్ నైంటీ నైన్కి పింక్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. టిష్యూ బేస్తో ఉందన్నమాట శారీ. ఆరెంజ్ అలా పీచ్ కలర్ లాగా ఉందన్నమాట. మిడిల్ పార్ట్ గ్రాండ్ అయితే ఉంది సిక్స్టీన్ నైంటీ నైన్కి. ఇవైతే మీ అందరికీ తెలుసు, three thousand four thousand range saris ఇవన్నీ ఇంకా తక్కువలో తీసుకొచ్చారన్నమాట. సిఎంఆర్లో అయితే సిక్స్టీన్ నైంటీ నైన్కి అవైలబుల్ ఉన్నాయి. చాలా గ్రాండ్ శారీస్ ఉన్నాయండి, అఫోర్డబుల్ రేంజ్ ఉంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, నిజంగా పట్టులాగే ఉన్నాయన్నమాట శారీస్. కాకపోతే అన్నీ సెమీ, మీ అందరికీ తెలుసు. Sixteen ninety nine fifteen hundred అంటే అఫోర్డబుల్ రేంజ్. కింద మీరు అబ్జర్వ్ చేస్తే ఇందాక ఒకటి మునియా బార్డర్ శారీ కూడా వచ్చింది. కంచి బార్డరే కాకుండా మునియా బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలా వరకు టిష్యూ బేస్తోనే ఉన్నాయి శారీస్ మాత్రము, కానీ గ్రాండ్ ఉన్నాయి చూడ్డానికి అయితే చాలా చాలా గ్రాండ్ ఉన్నాయి అన్నమాట. ఇది కూడా కల్నేత అండ్ మిడిల్లో అంతా బుటీ వర్క్ వచ్చింది. అండ్ బార్డర్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. మంచి కలర్స్, మంచి ఫినిషింగ్తోని బ్రైట్ కలెక్షన్ అయితే ఉంది. చూసి అయితే వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఆల్సో రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం స్టోర్ విజిట్ అవ్వండి. ఈరోజు వీడియో మాత్రం నేను చేసింది C M R shopping mall, Patny centre, Secunderabad అండి, హైదరాబాద్లో. మీ అందరికీ తెలుసు కదా, opposite S B I bank opposite ఉంటుందన్నమాట ఇది ఈ స్టోరు. చాలా బాగున్నాయి శారీస్, గ్రాండ్. ఇదైతే కాంబినేషన్ కొత్తగా అనిపించింది నాకు. అసలు నెమలి గ్రీన్ అనేది చాలా కొత్తగా ఉంది సిల్వర్ మీద. అండ్ అక్కడ ఏమో అది పర్పులిష్ షేడ్ కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. చాలా మంచిగా ఉన్నాయి శారీస్. అండ్ ఇది ఇంకొక శారీ అండి, మంచి బుటీ వర్క్ ఉందన్నమాట. ట్వెల్వ్ నైంటీ నైన్కే ఉంది ఈ శారీ. అక్కడ కస్టమర్ చూ కస్టమర్కి చూపిస్తున్నారు అన్నమాట. నాకైతే గ్రాండ్ కనిపించింది. ట్వెల్వ్ నైంటీ నైన్కి అయితే సూపర్ శారీ అని చెప్పొచ్చు. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనిపించింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, గ్రాండ్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సేమ్ అన్నమాట శారీస్. ఇది ఉప్పాడ పట్టు ఐడియా ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. కానీ గ్రాండ్ ఉన్నాయి శారీస్. కాస్ట్ చాలా రీజనబుల్ అనిపించింది నాకు మాత్రము. మంచి షేడ్స్ అయితే ఉన్నాయి, బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ శారీస్ ఇందాక ఓపెన్ చేసి చూపించాను చూడండి, ఆ శారీలో ఇవన్నీ షేడ్స్ అన్నమాట. చాలా శారీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉంది. మ్యాక్సిమం మనకు ఒక టెన్ ప్లస్ షేడ్సే ఉన్నాయి. అండ్ ఒక్కొక్క దాంట్లో డిజైన్స్ వేరు. అంటే ఒకవేళ సేమ్ కలర్ ఉన్న శారీ బుటీ ఉంటుంది కదా, అది డిఫరెంట్ ఉందన్నమాట. ఒక శారీకి ఇంకొక శారీకి బుటీ పార్ట్ అనేది డిఫరెంట్ ఉంది. అండ్ ఇటువంటి శారీస్ కూడా ఉన్నాయి. ఇలాంటి కాపర్ ఫినిషింగ్తో కూడా ఉంది చూసారా. పైన ఉన్నది సిల్వర్ ఫినిషింగ్ ఉంది, కింద డిజైన్ సేమ్ కానీ కాపర్లో ఉందన్నమాట. ఇది కూడా సేమ్ కొంచెం కింద కాపర్, పైన అది సిల్వర్ షేడ్స్. సో చాలా శారీస్ ఉన్నాయి, మనము చూడాలి వెతకాలి, కానీ మనకు నచ్చిన శారీ గ్యారంటీగా దొరుకుతుందండి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ మంచి ఇట్లా బాక్స్లో పెట్టి ఇచ్చారన్నమాట. ఈ శారీస్ అయితే బాక్స్లో పెట్టి ఇస్తున్నారు. మంచి wedding sarees, reasonable cost and also affordable range. చూడ్డానికి అయితే చాలా గ్రాండ్ ఉంది. మీ అందరికైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే. Because చాలా రీజనబుల్ అండి. Twelve ninety nine, sixteen ninety nine, fifteen హండ్రెడ్కి సింగిల్ శారీ. సో చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనిపించింది. ఇవన్నీ సిఎంఆర్ షాపింగ్ మాల్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి దగ్గరలో ఉన్న బ్రాంచ్ విజిట్ అయి పర్చేస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే నచ్చుతుంది అన్నమాట. చాలా బాగున్నాయి కంచి పట్టు శారీస్. మంచిగా పెళ్ళిళ్ళకు కూడా వేసుకొని వెళ్ళొచ్చు. అంటే దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళకి కాకపోయినా just guest luck guest look కోసం కూడా బాగానే ఉంటుంది అన్నమాట. ఇవన్నీ శారీస్ ప్యూర్, ప్రతిసారి ప్యూర్ కట్టలేం కాబట్టి ఇటువంటివి అయితే వేసుకొని వెళ్ళొచ్చు. Reasonable cost fifteen hundred rupees. Or else మన దగ్గర ఆల్రెడీ కొన్ని శారీస్కి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, సో వాటికి మ్యాచింగ్ కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా మంచిగా మ్యాచింగ్ ట్రై చేస్తే మంచిగా మగ్గం వర్క్ బ్లౌజ్కి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో శారీ వచ్చేస్తుంది అనమాట. సో అలా కూడా ట్రై చేయొచ్చు. చాలా వరకు ఈరో ఇవాళ రేపు ఏంటంటే లైక్ కాంట్రాస్ట్ వేస్తున్నారు అండ్ ఆల్సో కొంచెము డిఫరెంట్గానే ఉంటున్నాయి అన్నమాట బ్లౌజెస్. సో అలా కూడా ట్రై చేయొచ్చు. రెగ్యులర్ కలర్స్ కాకుండా మంచి షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైజెస్ అయితే చాలా అఫోర్డబుల్ ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ పట్టు మునియా బార్డర్స్తో ఉన్నాయి. అండ్ ఆల్సో ఇంకొకటి కంచి బార్డర్తో కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. ట్వెల్వ్ నైంటీ నైన్కి గ్రాండ్ అంటే గ్రాండ్ ఉన్నాయి అన్నమాట. చాలామంది కొనేసుకున్నారు. నాకు నా ముందే ఈ బ్లూ కలర్ శారీ అండ్ పక్కన ఒకటి గ్రీన్ కలర్ శారీ ఉంది చూడండి. అక్కడ కార్నర్కి కార్నర్కి ఒకటి గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్. ఈ టూ శారీస్ అయితే పిక్ చేసేసుకుంది అన్నమాట కస్టమర్. కానీ ఇంకా చాలా స్టాక్ ఉంది, చాలా అంటే చాలా స్టాక్ ఉందన్నమాట స్టోర్లో. Same sarees number of collection ఉంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది ట్వెల్వ్ నైంటీ నైన్కి. మ్యారేజెస్కి కూడా బాగుంటుంది. డీసెంట్ లుక్ ఇస్తాయి అన్నమాట ఈ శారీస్ అయితే, చాలా డీసెంట్ లుక్ ఇస్తాయి. అండ్ మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్, ఎవరికన్నా బాగుంటుంది అన్నమాట. టీనేజర్స్కే కాదు. ఈ బ్లూ కలర్ చూసారు కదా, ఇది ఒకటి, అక్కడ బాటిల్ గ్రీన్ ఉంది. ఈ టూ శారీస్ ఒక కస్టమర్ పిక్ చేసేసుకున్నారు అనమాట. అక్కడ నించున్న వాళ్ళే తీసేసుకున్నారు ఈ శారీస్ అయితే. చాలా బాగున్నాయి, గ్రాండ్ ఉన్నాయి అన్నమాట. చూడ్డానికి చాలా మంచిగా ఉంది. కట్టుకుంటే కూడా కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి కాబట్టి సమ్మర్ సమ్మర్లో చాలా మంచిగా ఉంటుందన్నమాట.
ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, నాకైతే మంచిగా అనిపించింది. మీ అందరికీ తెలుసు పోచంపల్లి ఇక్కడ చాలా ట్రెండింగ్ కలెక్షన్ మన తెలంగాణలో. సో అందులో ఇది ఒకటి రీజనబుల్ కాస్ట్ ఉంది శారీ మాత్రము, కానీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఇస్తుంది అనమాట. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చాలా మంచి సపోర్ట్ అయితే వస్తుంది సబ్స్క్రైబర్స్ నుంచి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. Thank you all for watching. Bye.